బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి కీర్తి కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. ఆదికాండం 43వ అధ్యాయం 30వ వచనం. అప్పుడు తన తమ్ముని మీద యోసేపునకు ప్రేమ పొర్లుకొని వచ్చెను గనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెదకి లోపలి గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మూడు విషయాలలో భాగముగా మొట్టమొదటి విషయం ఏంటంటే, ప్రేమ చూపుటకు మనం అలసిపోకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కొన్నిసార్లు మన ప్రేమ నిర్లక్ష్యం చేయబడతా ఉంటుంది. కొన్నిసార్లు మనం ప్రేమించినా ద్వేషిస్తున్నామని మన మీద నింద మోపుతూ ఉంటారు. కొన్నిసార్లు మనం ప్రేమించినా కూడా వారు పగబెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి సందర్భాలు ఎన్నో మనకు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, భక్తుడైనటువంటి యోసేపు ఐగుప్తు దేశం అమ్మబడి ఆయన ఐగుప్తు దేశంలో ఒక గొప్ప అధికారాన్ని పొందుకొని చాలా దయగలిగినటువంటి హృదయం కలిగి చాలామందికి సహాయం చేస్తూ ఐగుప్తు దేశానికే ఒక ఆదరణ మూర్తిగా కనబడుతూ ఉన్నాడు. ఈ టైంలోనే వారి అన్నలైనటువంటి వారు కట్టెలు మోసుకొని అక్కడికి వస్తారు. ఈ సంగతులన్నీ మనకు తెలుసు. కానీ ఆయన వాళ్ళ అన్నలు వచ్చినప్పుడు ఆయన ప్రాణం ఒకటి వెతుకుతా ఉన్నదంట. ఏంటంటే, నా తమ్ముడైనటువంటి బెన్యామీను బ్రతికున్నాడా లేదా, నా తల్లి తండ్రి బ్రతికున్నారా లేదా, ఎలాగైనా ఈ సంగతి నేను కనుక్కోవాలని అన్నలని గుర్తుపట్టేశాడు. ఎవరో రాజు అయినా అని వారి మనసులో అనుకొని, ఎక్కడ వాళ్ళు మీరు, మా దేశం మీద యుద్ధం చేయడానికి వచ్చారా ఏంటి, ఒకటిసారి కట్టగట్టుకొని 10 మంది వచ్చారు అని ఈయన బెదిరిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళ నోటి నుండి సత్యము బయట పెట్టుకోవాలనే ఈయన బాధ.
వారు ఏమంటున్నారంటే, అయ్యా రాజా, నా ఏలినవాడా, మేము యుద్ధం చేయడానికి రాలేదయ్యా, మేము యెహోవా దేవుని పిల్లలం, మా తండ్రి బ్రతికి ఉన్నాడు, మా తండ్రికి మేము 12 మంది కుమారులం, ఒక్కడు తప్పిపోయాడు, చిన్నవాడు మా తండ్రి దగ్గర ఉన్నాడు, ఆయన రెక్కల్లోనే ఉండాలి వాడు చిన్నవాడు, మేము 10 మంది మీ కట్టెలు తీసుకొని వచ్చాం, కాబట్టి మేమేదో యుద్ధం చేయడానికి వచ్చామని, మీ దేశం మీద ఏదో మేము కీడు చేయడానికి వచ్చామని మీరు అపార్థం చేసుకోవద్దండి. మేము యెహోవా దేవుని పిల్లలం, మా తండ్రికి 12 మంది సంతానం, ఒక్కడు చచ్చిపోయాడు. ఎవరు చచ్చిపోయింది ఇప్పుడు? యోసేపు చచ్చిపోయాడు, ఒక్కడు చచ్చిపోయాడు, చిన్నవాడు తండ్రి దగ్గర ఉన్నాడు. మేము 10 మంది కట్టెల కోసం వచ్చాం, కట్టెలు అమ్ముకొని ధాన్యం తీసుకొని రావాలని మా తండ్రి మమ్మల్ని పంపించాడు అని వారు చెప్తూ ఉంటే ఈయన ప్రాణం కొట్టుమిట్టాడుతుంది, ప్రేమ పొర్లుకొని వస్తూ ఉందంట. లెక్క ప్రకారం ప్రేమించే పని చేశారా వాళ్ళు? చెప్పండి. యోసేపు యొక్క అన్నలు ప్రేమించే పని చేశారా? ప్రేమించే పని చేయలేదు కదా. కొట్టి బట్టలు లాగేసి గుంతలో పడేసి ఐగుప్తు దేశానికి అమ్మివేసి తండ్రి దగ్గరికి వెళ్ళి ఏదో కుక్కలో నక్కలో తోడేల్లో సింహాలో వాడిని తిన్నట్టున్నాయి, దారిలో మేము వస్తుంటే వాని బట్టలు అంత రక్తపు మడుగులో ఉంటే తీసుకుని వచ్చాం, చూడు ఇవేనా వాని బట్టలు, ఇవే నన్ను వేసి పంపించింది అని తండ్రికి చెప్పినటువంటి అన్నలను చూసి ఆయన కడుపులో ప్రేమ తరుక్కొని పోతా ఉన్నదంట. అయితే దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈయన ఈ మాటలన్నీ అడుగుతూ ఉంటే, సరే మీ మాటలన్నీ నేను నమ్మేస్తున్నాను, నాకు ఒకటి రుజువు కావాలి, మీరు నిజంగా ఒక తండ్రి పిల్లలైతే, మా దేశం మీదకి యుద్ధానికి రాని మాట వాస్తవమే అయితే మిమ్మల్ని అందరినీ పంపిస్తాను, ఎందుకంటే మీ తండ్రికి తినడానికి ధాన్యం లేదంటున్నారు కదా, ధాన్యం అంతా పంపించేస్తాను. అయితే మీరు నిజంగా ఒక తండ్రి పిల్లలైతే, నిజంగా మీరు 12 మంది అయితే, ఒకడు ఇంటి దగ్గర ఉన్నాడు అంటున్నారు కదా, వాడిని మీరు ఈసారి వచ్చేటప్పుడు తీసుకుని రావాలి. చిన్నోడు ఉన్నాడు అంటున్నారు కదా, వాడిని తీసుకుని వస్తే మీ మాట నేను నమ్ముతాను. మీరు తీసుకుని వస్తారన్న గ్యారంటీ ఏంటి? నిజంగా యుద్ధానికే వచ్చారేమో, అది గ్యారంటీ కావడానికి మీలో 10 మందిలో ఒక్కడు నా దగ్గర ఉండాలి, ఇక్కడే ఉండాలి, 9 మంది ధాన్యం తీసుకొని వెళ్ళండి అని చెప్పాడంట. సరే ధాన్యం ఇస్తానంటున్నాడు కదా, కాబట్టి ఎవరో ఒకరు ఉందామని చెప్పి సిమ్యోను అనేటువంటి ఒక కుమారుణ్ణి ఆయన దగ్గరే బంధించి చెరసాల్లో వేసి, రాజు ఊరక ఇంట్లో పెట్టుకోవడానికి అధికారం లేదు వారి దృష్టిలో రాజు, కానీ ఈయన ఎవరు? యోసేపు. కాబట్టి నేను యోసేపునని చెప్పట్లేదు కాబట్టి నిశ్చయముగా షిమ్యోన్ని ఎక్కడ పెట్టాలి? చెరసాల్లో పెట్టాలి. చెరసాల్లో పెట్టేశాడు.
వీరు 9 మంది అక్కడికి వెళ్ళారు. వచ్చేటప్పుడు ఎవరిని తీసుకొని రావాలి? ఎవరిని తీసుకొని రావాలి? చిన్నవాడైనటువంటి బెన్యామీన్ని తీసుకొని వస్తేనే మీకు ధాన్యం ఇచ్చేది అని చెప్పాడు. ఇంటికి వెళ్ళేసరికి కట్టెలు అమ్మేశారు, అమౌంట్ ఇచ్చారు. ఆ అమౌంట్కు ధాన్యం తీసుకురమ్మని తండ్రి పంపించాడు. కానీ జరిగిన కార్యం ఏంటంటే ఎవరి సంచులో వారి అమౌంట్ అంతా బియ్యంలోనే ధాన్యంలోనే ఉన్నాయి. ఆయన అమౌంట్ తీసుకోలేదు. ఎందుకు? మా అన్నలని గుర్తుపట్టాడు కదా, అందుకని ఎవరి సంచుల్లో వారి బియ్యము కట్టెల అమౌంట్ అంతా వాటిల్లోనే పెట్టి ధాన్యం ఇచ్చి పంపించాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ధాన్యం కింద పోస్తే ఆశ్చర్యపోతున్నాము, మేము రాజుకు అమౌంట్ ఇచ్చాము, అమౌంట్ అంతా సంచుల్లోనే ఉంది అంటే తండ్రి అయినటువంటి యాకోబు అంటున్నాడంట, నాయన పొరపాటుగా ఏమైనా ధాన్యంలో డబ్బు పెట్టారేమో రాజు యొక్క సేవకులు, తప్పు, మనం యెహోవా దేవుని పిల్లలం కాబట్టి మనం అట్లా అన్యాయం చేయకూడదు. కాబట్టి మీరు ఏం చేయాలి ఇప్పుడు అంటే, ఇప్పుడు మరలా ఈ ధాన్యము మీరు ధాన్యానికి వెళ్ళేటప్పుడు ఈ డబ్బు కూడా మీరు తీసుకుని వెళ్ళండి, పొరపాటుగా ఏమైనా పెట్టారేమో అని అంటూ, లేదు నాయనా మేము వెళ్ళడానికి లేదు, ఆ రాజు ఏం చెప్పాడంటే చిన్నవాడైన బెన్యామీని తీసుకుని వస్తేనే మీకు ధాన్యం ఇచ్చేది, మీ చిన్న కుమారుడు ఉన్నాడు అన్నారు కదా, వాడిని తీసుకుని వస్తేనే ధాన్యం ఇచ్చేది అంటే, అప్పుడు యాకోబు అంటూ ఉన్నాడు, ఇప్పుడే యోసేపును పోగొట్టుకున్నాను, 20 సంవత్సరాల నుండి ఎంత దుఃఖంతో బాధతో వేదనతో ఉన్నాను, మరలా ఇప్పుడు షిమ్యోను అక్కడ జైల్లో పెట్టారని వింటూ ఉన్నాను. ఇప్పుడు మరలా మూడవది ఏం చేస్తున్నారు మీరు? నా రెక్కల్లో పక్కల్లో ఉన్నటువంటి నా చిన్న కుమారుడైనటువంటి బెన్యామీన్ను కూడా తీసుకుని వెళ్తామంటున్నారు. ఇక నేను మరణానికి దగ్గర కావడానికే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు నాకు చిన్న కుమారుడు ఉన్నాడని ఎందుకు చెప్పారా మీరు ఆ రాజుకు అంటూ ఉన్నారు. మేమేం చెప్పలేదు నాయన, ఆయనే మీరు ఎంతమంది, మీ తండ్రి ఉన్నాడా, మీరు మీ సంతానం అంతా ఎంతమంది యుద్ధం చేయడానికి వచ్చారేమో, నేను నమ్మను మీరు కట్టెలు అమ్మడానికి వచ్చారంటే, ఇవన్నీ రీజన్లు ఆయన అడిగాడు, అందుకని మేము చెప్పామని వీరు అంటూ ఉన్నారు. సరే, ఇవన్నీ జరిగిన తర్వాత ఇక లేదు తినడానికి, తప్పకుండా బెన్యామీన్ని పంపాల్సిందే. కొద్ది రోజులు నేను వాడు పోతే నేను చస్తాను అది ఇదని బాధపడినటువంటి యాకోబు కొద్ది రోజులు అయిన తర్వాత ధాన్యం అంతా అయిపోయింది. దాదాపు 70 మంది ఉన్నారు. కుమారులు, వారి భార్యలు, వారి పిల్లలు అందరూ కలిసి 70 మంది ఉన్నారు. అంతమందికి ధాన్యం కావాలి కదా. సరే, దేవుడు ఏమైనా చేయని నాయన, ఈ కుమారుణ్ణి కూడా దేవుడు తీసుకుంటే తీసుకుని నేనేం చేయగలను, ఏడవడం తప్ప దుఃఖపడడం తప్ప నేనేం చేయలేను కదా, కాబట్టి తీసుకుని వెళ్ళండి, బెన్యామీన్ని తీసుకుని వెళ్ళి ధాన్యం తీసుకుని రండి, ఎందుకంటే నా దేవుడు నా యందు ఉన్నాడు కాబట్టి ఆ రాజుకు ఆ రాజుకు మీ మీద కనికరము పుట్టునట్లుగా నా దేవుణ్ణి నేను వేడుకుంటాను. నిశ్చయముగా దేవుని యొక్క కనికరము మీ మీదికి దిగి వచ్చునుగాక, రాజుకు మీ మీద కనికరం వచ్చునుగాక అని చెప్పి యాకోబు వారిని పంపిస్తాడు.